హలో స్టూడెంట్స్, నేను మేజర్ SPS Oberoi. ఈ వీడియోలో మనం APPSC Group 1 prelims exam ఏదైతే 17th March రోజు జరిగిందో దాని కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది స్టూడెంట్స్ ఏపీపీఎస్లో సార్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. సో ఆ స్టూడెంట్స్ అందరికీ నేను డౌట్ ఇవాళ క్లారిఫై చేస్తాను. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకు తెలిసింది ఏంటంటే 81 వేకెన్సీస్ నోటిఫికేషన్ వచ్చింది. దానికి 8 వేకెన్సీస్ యాడ్ చేశారు, అంటే 89 వేకెన్సీస్ టోటల్గా ఉన్నాయి. ఈ ఎగ్జామ్ 17th March రోజు ఏదైతే ఎగ్జామ్ జరిగిందో దానికి అటెండెన్స్ 72% మాత్రమే వచ్చారు. అంటే ఒకవేళ 100 స్టూడెంట్స్ అప్లై చేస్తే ఓన్లీ 72 స్టూడెంట్సే వచ్చారు, 100 స్టూడెంట్స్ రాలేదు. అండ్ మెయిన్స్ సెలక్షన్కి ఏపీపీఎస్సీ 1:50 రేషియో పెట్టుకుంటుంది. అంటే 1:50 రేషియోలో మెయిన్స్కి ఏపీపీఎస్సీ సెలెక్ట్ చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. నెగటివ్ మార్కింగ్ 1/3 ఉంది ఏపీపీఎస్సీలో. మనకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఏపీపీఎస్సీలో నెగటివ్ మార్కింగ్ అనేది 1/3. And standard of prelims paper చాలా లెందీగా వచ్చింది. ప్రిలిమ్స్ పేపర్ చాలా లెందీగా వచ్చింది. అదే కాకుండా కరెంట్ అఫైర్స్ని స్టాటిక్తో కలిపి క్వశ్చన్స్ అడిగారు. And less number of direct questions. ఈసారి చాలా అంటే చాలా తక్కువ డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి. ఈ మూడు కారణాల వల్ల కట్ ఆఫ్ అనేది చాలా ఈసారి పడిపోయే అవకాశం ఉంది. లాస్ట్ టైం మనకు తెలిసింది ఏంటంటే కట్ ఆఫ్ 50స్లో ఉంది, కట్ ఆఫ్ 50స్లో ఉంది. కాకపోతే ఈసారి మార్కెట్ ఏమంటుంది అంటే కట్ ఆఫ్ 48 నుంచి 52 అయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేబీ ఒక 2-3 మార్క్స్ అటు ఇటు అవ్వచ్చు, 45 కూడా అవ్వచ్చు, ఇటు 55 కూడా అవ్వచ్చు అని మార్కెట్ భావిస్తుంది. సో మీకు 45 to 55 మధ్యలో మార్క్స్ వస్తున్నాయి అంటే గనక టైం వేస్ట్ చేసుకోకుండా మీరు మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మెయిన్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలో అన్న దాని మీద కూడా మంచి వీడియో చేశాను, సాక్షి ఛానల్లోనే ఉంది. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. Thank you very much. నేను మీ టీచర్ మేజర్ SPS Oberoi. జై హింద్.